హలో అండి, చింతపండు పులిహోర నా స్టైల్లో ఎలా చేయాలో మన ఛానల్లో స్పెషల్ రెసిపీగా చూపిస్తానండి. ఈ చింతపండు పులిహోర ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ చింతపండు పులిహోర ఎప్పుడు చేసుకున్నా ఒకే టేస్ట్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి నా స్టైల్లో. బంతి భోజనాల్లో నైవేద్యాలుగా పులిహోరగా పెట్టుకు పెడుతూ ఉంటారు కదండి. మనకి ప్రసాదంగా కూడా పులిహోరను ఎక్కువగా చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం చింతపండు పులిహోరనే ఎక్కువగా ఇష్టపడతారు. నాకైతే చింతపండు పులిహోర అంటేనే ఇష్టం. నిమ్మకాయ పులిహోర కన్నా చింతపండుతో చేసే పులిహోరే చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని పోపు పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు వేరుశనగ గింజలు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. వేరుశనగ గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత తర్వాత పచ్చిపప్పు కూడా వేసుకోవాలి. ఇదిగోండి తాలింపు గింజలన్నీ వేసేసుకున్నాను. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకుని మరొకసారి ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతేనే బాగుంటాయండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసాను, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఈ పప్పులు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. చింతపండు పులిహోర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసుకోండి, ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు కూడా ఫ్రై అవనివ్వాలండి కొంచెం ఆయిల్లో. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కావాలంటే మీరు చీలికలుగా వేసుకోండి, లేదంటే అలానే వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న నేను ఇక్కడ ఒక నూట యాభై గ్రాముల చింతపండు గుజ్జు తీసుకున్నానండి. చింతపండుని ఇలా గుజ్జు తీసుకొని చింతపండు కూడా దాంట్లో వేసేసి ఉడకనివ్వాలండి ఇది బాగా చింతపండు. ఇప్పుడు ఈ చింతపండులోనే కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి ఈ చింతపండు పులుసు అంతా బాగా ఉడికిపోయి ఇదిగో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా ఆయిల్ మొత్తం పైకి వచ్చే విధంగా ఇలా ఉడికించుకోవాలండి. కనిపిస్తుంది కదా, ఇలా ఈ చింతపండు పులుసు ఇలా ఉడికిపోయి మొత్తం ఈ విధంగా ఆయిల్ మొత్తం వాటర్ అంతా ఇనిగిపోయి ఇలా ప్రిపేర్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని, పొడి పొడిలాడుతూ ఉండే రైస్ని, వేడివేడి రైస్ని ఇంకొక మరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని ఇలా ఇప్పుడు ఈ చింతపండుతో మనం రెడీ చేసుకున్నటువంటి పులిహోరకి సంబంధించింది దీంట్లో వేసి కలుపుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం కరివేపాకు తీసుకున్నాను.
కరివేపాకు, కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదండి. చాలామంది వేయరు, అప్పటికప్పుడు తినేసేది అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుజ్జంతా, ఈ పోపు పెట్టుకున్నది, ఈ చింతపండు రెడీ చేసుకున్న ఈ గుజ్జంతా వేసేసుకొని కలిపేసుకోవటమేనండి. ఇలా చక్కగా చేత్తో కాలిపోతుందండి, అందుకే నేను స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ ఒక గెరటి తీసుకుని గెరటి సాయంతో కలుపుతున్నా. అన్నం వేడిగా ఉంది కదా, అందుకనే ముందు కొంచెం అన్నం ఆరిపోయే విధంగా ఇప్పుడు చేత్తోటి మొత్తం కింద నుంచి పై వరకు కలుపుకుంటూ ఈ చింతపండు పేస్టు, ఈ పోపు మొత్తం ఈ అన్నంలో కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోవాలండి. ఒకసారి ఉప్పు చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక్కసారే వేసుకున్నానండి, నాకు క్వాంటిటీ తెలుస్తుంది కాబట్టి. మీరు కావాలంటే కొంచెం తక్కువ వేసుకొని తర్వాత అయినా కలుపుకోవచ్చు. అంతేనండి, సింపుల్ ప్రాసెస్లో చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.